కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి ఈ రోజు మీరు వినబోతున్న కథ పేరు సంస్కరణ. విందామా మరి? తంజావూరు రాజ్యాన్ని విశ్వనాథ నాయకుడు పరిపాలించే కాలంలో రాజన్న అనే దొంగ ఎన్నిసార్లు శిక్ష వేసినా మళ్లీ మళ్లీ దొంగతనాలు చేస్తూనే ఉన్నాడు. రాజభటులకి దొరికిపోతూనే ఉన్నాడు. ఆ రోజు రాజన్నని సభలో ప్రవేశపెట్టాడు కొత్వాలు. మహారాజా, ఈ రాజన్న చూడామణి ఇంట్లో దొంగతనం చేయడానికి ఆ ఇంటి గోడకి కన్నం తవ్వుతూ పట్టుబడ్డాడు. ప్రభువులు తగిన శిక్ష విధించవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. రాజు విశ్వనాథ నాయకుడు మండిపడ్డాడు. రాజన్న, నీకు బుద్ధి జ్ఞానం లేదా? ఎన్నిసార్లు శిక్ష వేసి కారాగారానికి పంపినా నీలో ఇసుమంతైనా మార్పు లేదు. నీకు ప్రవర్తన కలగడం లేదు. ఇదే నీ ఆఖరి కారాగార శిక్ష. దొంగతనానికి ప్రయత్నించినందుకు 6 నెలలు కఠిన కారాగార శిక్ష విధించాను. ఈసారి విడుదలైన తర్వాత మళ్లీ దొంగతనం చేస్తే దేశ బహిష్కార శిక్ష పడుతుంది అని హెచ్చరించాడు. మహారాజా, తమరు మన్నిస్తానంటే నా గోడు వెళ్లబోసుకుంటాను, ఆ తర్వాత మీ ఇష్టం అని వేడుకున్నాడు రాజన్న. సరే చెప్పు. మహారాజా, నేను పరిస్థితుల ప్రభావం వలన మొదటిసారిగా దొంగనయ్యాను. ఆకలి బాధ తట్టుకోలేక గురవయ్య శెట్టి కొట్టులో జొన్నల మూట తస్కరించాను. దురదృష్టవశాత్తు దొరికిపోయాను. నాకు తమరు 6 నెలల కారాగార శిక్ష విధించారు. విడుదలై బయటికి వచ్చిన తర్వాత దొంగగా ముద్ర పడిపోయాను. ఎవరూ పనులు ఇవ్వలేదు. దొంగ దొంగ అని అవహేళన చేశారు. గత్యంతరం లేక ఆకలి బాధ తట్టుకోలేక మళ్లీ మళ్లీ దొంగతనం చేస్తూనే ఉన్నాను. అదీగాక బయట నన్ను ఆప్యాయంగా పలకరించే వాళ్లే లేరు. అంతా అసహ్యించుకునేవాళ్లే. నాతో మాట్లాడే మనిషే లేడు. నాకు దొంగలే నేస్తాలయ్యారు. వారితో గడపడం కోసం కూడా దొంగతనాలు చేసి కారాగారానికి వెళ్లడానికి ఇష్టపడుతున్నాను. రాజుకి అతని మాటలు ఆగ్రహంతో పాటు ఆశ్చర్యాన్ని కూడా కలిగించాయి. దొంగతనం చేసిన వాడికి కారాగార శిక్ష వేయడం తప్ప ఏం చేయగలం అని ప్రశ్నించాడు రాజు. ఒక్కసారి దొంగగా మారినవాడు జీవితాంతం దొంగగానే బతకాలా? అతన్ని మార్చడానికి ప్రయత్నం చేయాలి. మళ్లీ దొంగతనం చేసే పరిస్థితులు కల్పించకుండా చూడాలి. అయితే ఏం చేయాలో సూటిగా చెప్పు అన్నాడు మహారాజు. మహారాజా, కారాగార శిక్ష విధించిన వారికి అక్కడ కేవలం రాళ్లు కొట్టడం, మొక్కలు పెంచడం, ధాన్యం దంచడం వంటి కఠినమైన పనులు మాత్రమే చేయిస్తున్నారు. తర్వాత ఆ దొంగ ఏ దిక్కు తోచక దొంగతనమే చేస్తున్నాడు. అందువల్ల కారాగారంలో దొంగలకు చేతి వృత్తులు నేర్పించాలి. వారి మనసులో పరివర్తన కలగడానికి స్వాములతో ఉపన్యాసాలు ఇప్పించాలి. అప్పుడు వారు బయట చేతి వృత్తులు చేసుకుంటూ స్వతంత్రంగా బతుకుతారు, గౌరవప్రదంగా జీవిస్తారు అని చెప్పాడు రాజన్న. శభాష్ రాజన్న, నువ్వు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. ఇక నుంచి కారాగారంలో శిక్ష అనుభవించే వారికి రకరకాల చేతి వృత్తులు నేర్పించే ప్రయత్నం చేస్తాం అని హామీ ఇచ్చాడు విశ్వనాథ నాయకుడు. మహారాజా, నా మాట మన్నించినందుకు కృతజ్ఞతలు అని చేతులు జోడించాడు రాజన్న. సభలో ఉన్నవారంతా మార్పునకు స్వాగతం పలుకుతూ హర్షధ్వానాలు చేశారు. విన్నారు కదా సంస్కరణ కథ. ఈ ప్రపంచంలో అన్నం దొరకని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఆకలితో దొంగతనం చేస్తారు, పట్టుబడతారు, జైలుకి వెళ్తారు. అలాంటి సమయంలో వాళ్ళకి ఏదైనా శిక్షగా చేతి వృత్తి పనులు నేర్పిస్తే వాళ్ళంటూ విడుదలయ్యాక సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడుతూ తమని తాము కూడా పోషించుకునే అవకాశం ఉంది అనేటువంటి చక్కని సందేశాన్ని అందించిన ఈ కథ బాగుంది కదూ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో రాజధర్మం అనే 43వ కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.